నమస్కారం. కార్తీక మాసంలో సాలగ్రామ అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపమైనటువంటి సాలగ్రామానికి కార్తీక మాసంలో ప్రత్యేకమైన అర్చనలు చేయటం ద్వారా విష్ణు కృపకు పాత్రులై వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. సాలగ్రామాలలో అనేక రకాలైనటువంటి సాలగ్రామాలు ఉన్నాయి. అయితే కార్తీక మాసంలో దామోదర సాలగ్రామం అనే ప్రత్యేకమైన సాలగ్రామాన్ని అర్చిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దానికి కారణం ఏంటంటే కార్తీక మాసంలో విష్ణువు దామోదరుడు అనే పేరుతో భక్తులను అనుగ్రహిస్తాడని స్కాంద పురాణంలో చెప్పారు. కాబట్టి దామోదర సాలగ్రామానికి అర్చన చేసిన అభిషేకం చేసిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ దామోదర సాలగ్రామంలో రెండు చక్రం గుర్తులు, ఒక శంఖం గుర్తు మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే సాలగ్రామానికి అర్చన చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలు పాటించాలి. ఎప్పుడైనా సరే స్త్రీలు సాలగ్రామానికి అర్చన చేయకూడదు. పురుషులు మాత్రమే సాలగ్రామానికి అర్చన కానీ అభిషేకం కానీ నిర్వహించాలి. సాలగ్రామానికి పూజ చేసేటప్పుడు ఎలాంటి ధ్యానము, ఆవాహన, ప్రాణప్రతిష్ఠ ఇవేవి అవసరం లేదని స్కాంద పురాణంలో చెప్పారు. చాలా సులభంగా సాలగ్రామాన్ని ఏర్పాటు చేసుకొని దానికి అభిషేకం చేసుకోవచ్చు, అర్చన చేసుకోవచ్చు. సాలగ్రామం పగిలినా ముక్కలైపోయినా కూడా పూజార్హత కలిగి ఉంటుందని బ్రహ్మపురాణంలో ప్రామాణికంగా చెప్పారు. అయితే చక్రం మాత్రం పగిలిపోకుండా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక సాలగ్రామానికి చక్రం పగిలిపోకుండా ఉంటే మిగతాది ఏది పగిలినా ముక్కలైనా ఆ సాలగ్రామం పూజార్హత కలిగి ఉంటుంది. దీనికి ప్రమాణం బ్రహ్మపురాణం. సాలగ్రామాలలో అనేక రకాలైన సాలగ్రామాలు ఉన్నాయి. తెలుపు రంగు, ఎరుపు రంగు, పసుపు రంగు, నీలం రంగు, ఇలా నాలుగు రకాలైనటువంటి సాలగ్రామాలు ఉన్నాయి. తెలుపు రంగు సాలగ్రామాన్ని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. పసుపు రంగు సాలగ్రామాన్ని పూజిస్తే సంతానపరమైన దోషాలు తొలగిపోతాయి, సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా నీలం రంగు సాలగ్రామాన్ని పూజిస్తే సర్వసంపదలు కలుగుతాయి. ఎరుపు రంగు సాలగ్రామాన్ని పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అయితే ఎరుపు రంగు సాలగ్రామాన్ని ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో పూజించకూడదు. తులసి బృందావనంలో మాత్రమే ఎరుపు రంగు సాలగ్రామాన్ని పూజించాలి. సాలగ్రామం మీరు గృహానికి తెచ్చుకున్నప్పుడు ఆ సాలగ్రామాన్ని మీ గృహంలో పూజా మందిరంలో ఒక రాగి పళ్ళెంలో ఏర్పాటు చేసి ఆ సాలగ్రామానికి శుద్ధోదకముతో అంటే మంచినీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు. తెల్లటి వస్త్రములో వడపోసినటువంటి జలంతో సాలగ్రామానికి అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంటే ఎప్పుడైనా సాలగ్రామం పూజ గదిలో ఉన్నప్పుడు మామూలుగా మంచినీళ్లతో అభిషేకం చేయటం కాకుండా మంచినీళ్ళు ఒక తెలుపు రంగు వస్త్రంలో పోసి వడగడుతూ తెల్లటి వస్త్రంలో వడగట్టినటువంటి జలముతో సాలగ్రామానికి అభిషేకం చేస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. సాలగ్రామానికి అభిషేకం చేసిన జలాన్ని ఇంద్రజలము అంటారు. ఇది చాలా శక్తివంతమైంది. అలా అభిషేకం చేసిన జలాన్ని ఇంట్లో అన్ని గదుల్లో చిలకరించిన, సాలగ్రామానికి అభిషేకం చేసినటువంటి ఆ జలము, ఆ ఇంద్రజలాన్ని తీర్థంలా స్వీకరించిన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం సిద్ధిస్తుంది, ఇంట్లో మానసిక ప్రశాంతత చేకూరుతుంది.
సాలగ్రామాన్ని ఒక రాగి పళ్ళెంలో ఏర్పాటు చేసి అభిషేకం చేసిన తర్వాత దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దానికి పుష్పాలు అలంకరించి ఆ సాలగ్రామం దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అలా చేస్తే శ్రీమన్నారాయణమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే విష్ణవే శ్రీ సాలగ్రామ నివాసినే సర్వాభీష్ట ఫలప్రదాయ సకల దురిత నివారిణే సాలగ్రామాయ స్వాహ. అంటే సాలగ్రామ రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన శక్తివంతమైన మంత్రం ఇది. ఇంట్లో సాలగ్రామానికి అభిషేకం చేసుకున్న, పుష్పాలతో పూజ చేసిన ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే సాలగ్రామ రూపంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు తొలగిపోతాయి. శివలింగానికి పూజ చేస్తే ఎంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో, విష్ణు స్వరూపమైనటువంటి సాలగ్రామానికి కార్తీక మాసంలో అర్చన చేసినా అభిషేకం చేసినా అంతే శుభ ఫలితాలు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఎలాంటి పూజలు చేయలేకపోయినా సాలగ్రామం మీద స్వచ్ఛమైనటువంటి శుద్ధమైనటువంటి మట్టితో కేశవ అనే నామాన్ని రాసిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. లేదా సాలగ్రామం మీద ఒక స్వస్తి గుర్తు వేసినా కూడా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి విష్ణు స్వరూపమైనటువంటి సాలగ్రామానికి అర్చన చేస్తున్నా, అభిషేకం చేస్తున్నా ఏ మంత్రం పఠిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయో, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో భగవతే విష్ణవే శ్రీ సాలగ్రామ నివాసినే సర్వాభీష్ట ఫలప్రదాయ సకల దురిత నివారిణే సాలగ్రామాయ స్వాహ. విష్ణు స్వరూపమైనటువంటి సాలగ్రామానికి పూజ చేస్తూ ఈ మంత్రం చదువుకోండి. విష్ణు కృపకు సులభంగా పాత్రలు కండి. స్వస్తి.